చేర్చండి.
ఓకే,
పేర్లు గట్టిగా చెప్పు.
వీళ్ళు ముగ్గురు నువ్వు చూసినావు నువ్వు. Okay okay. ఇది మనం ప్రస్తుతము ఈరోజు కేటీదొడ్డి మండలం ఉమిత్యాల గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ మధ్య జోగులాంబ గద్వాల జిల్లాలో ఆడపిల్లలకు సంబంధించి వరుస పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితుల్లో నేరుగా వారింటికే వచ్చి ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరఫున చేసినాం. ఇక్కడ తండ్రి, భార్య, పిల్లలు మొత్తం ఈయనకు 5 మంది సంతానము. ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, ఒక పేదరికం నుంచి పిల్లల్ని చదివించుకోవాలని ఒక తపనతో ఆ అమ్మాయిని 10వ తరగతి వరకు చదివిస్తున్నటువంటి క్రమంలో ఆ అమ్మాయి స్వతహాగా స్కూట్ వేసుకుని బండి వేసుకుని కూడా ఈయనకు కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోతే తండ్రి బాధ్యతలు తనే మీద వేసుకొని బండి మీద కూడా పోయి పొలం కూడా పోయి తిరిగి వస్తున్నటువంటి క్రమంలో ఒక వయసుకు వచ్చినటువంటి అమ్మాయి అని చెప్పేసి ఈ ప్రాంతంలో ఒక ముగ్గురు యువకులు వాళ్ళు ఈ అమ్మాయి మీద కన్నేసి ఆ అమ్మాయిని లైంగికంగా వేధించడమే కాకుండా చేయబట్టుకొని కూడా గుంజులన్నారనేది ప్రత్యక్షంగా ఈ అమ్మాయి చూసినట్లు కూడా చెప్తుంది. కాబట్టి దీంట్లో రాజకీయాలకు తావు లేకుండా రాజకీయాలకు అతీతంగా, ఎందుకోసం అంటే వీరి కడుపు కోత తీరనిది. నిన్న అమ్మాయి ఏం చేసిందంటే ఈ మానసిక బాధ వేదన భరించలేక నిన్న పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. వీరికి లేట్ అయి తెలిసింది ఏంది అని చెప్పేస్తే తండ్రికి తల్లికి తర్వాత చుట్టూన్నటువంటి పరిస్థితులు ఏమేమి జరిగిందని చెప్పిన తర్వాత వీళ్ళు కొంత ఇష్యూ చేస్తే పోలీస్ వ్యవస్థ కూడా వచ్చి వీళ్ళకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ రాజకీయంగా ఎట్లాంటి ఒత్తిళ్లకు తలగ్గకుండా, ఎందుకోసం అంటే నడిగడ్డ హక్కుల పోరాట సమితి పోలీస్ వ్యవస్థ పైన పూర్తి విశ్వాసం ఉన్నది. మేము కూడా మీకు విశ్వాసంగా మీరు విశ్వాసంతో పనిచేస్తారని, అంటే మీరు న్యాయంతో పనిచేస్తారనే విశ్వాసం మాకు ఉన్నది కాబట్టి మేము పూర్తిగా విశ్వాసం ప్రకటిస్తా ఉన్నాం. దయచేసి ఈ కుటుంబానికి న్యాయం జరిగేలా హత్య కేసు అవసరమైతే రీపోస్ట్ మార్టం నిర్వహించైనా ఈ కుటుంబానికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంటది. ఈ మధ్య పరిణామాలు మీరు బాగా గమనించినట్లయితే ఇవన్నీ ఇదే జరుగుతూ ఉన్నాయి, అమ్మాయిలకు సంబంధించి జరుగుతున్నాయి. ఎందుకోసం అంటే యువకులు, అది కూడా 19 సంవత్సరాల లోపు యువకులే, వాళ్ళకు పూర్తి మెచ్యూరిటీ కూడా ఉండదు. ఆ చెడు అలవాట్లకు బానిసలై ఈ గంజాయి కూడా గద్వాల లోపల ప్రవేశించిన వార్త చక్కర్లు కొడతా ఉన్నది. కాబట్టి దీనిపైన కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉన్నది. మనం జరిగినటువంటి పరిణామాలలో అనేక కోణాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి మీ పోలీసులు వెంటనే ఈ కుటుంబానికి న్యాయం జరిగేలా, ఎందుకోసం అంటే మేము చంపుతాం, మేము రేపులు చేస్తాం, మేము మహిళలను చంపుతాం, మేము ఆడోళ్ళను చంపుతాం, వారికి ఒక రేటు కడతాం ఇస్తామంటే ఉన్నోడు ఇక దేనికైనా తెగించే అవకాశం ఉంటది. ప్రాణాలను కొంటాడు, రేపు చేస్తాడు, చంపుతాడు, ఏమైనా చేస్తాడు. అది ఒక ఆట అయిపోయే అవకాశం ఉన్నది. ఒక చదరంగం లాగా మనుషుల ప్రాణాలకు విలువ లేకుండా పోయే పరిస్థితి కనిపిస్తా ఉన్నది జిల్లా లోపల. కాబట్టి వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలను పోలీసులు దృష్టిలో పెట్టుకుని సరైన న్యాయం ఈ వీరికి, కుటుంబానికి న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ పాప చనిపోయినటువంటి ఇందిర అనే అమ్మాయి యొక్క ఆత్మ శాంతించాలంటే ఈ కుటుంబానికి న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కాదమ్మా, ఇప్పుడు ఒక వీడియో తీసినాడు ఒక.